Correct.
Thank you, thank you, thank you.
ఇద్దరు Same colour కాదు.
Thank
ఇంకా ఉపయోగపడుతుంది. ఈ సార్లు ఉపయోగపడతలేదు.
మళ్ళా కాకపోతే
మళ్ళీ రాసుకున్నాడు అవి.
జగిత్యాల కబ్జా చేస్తారు రా, గది కూడా. నువ్వు అమ్మ రాబో.
చాలా ఇస్తాం, అట్లా ఉంచుకుంటావు, ఇదే తీసేస్తావు.
ఏ కాదు, అరే అమ్మ, కానీ వాటి ముందర దాన్ని చేయాలనే కదా.
నా నా నా
కాదు, ఈ దరిద్రుడే నాకు.
అంటే రికార్డ్ అవుతాయి.
you.
Photo కొట్టాలి అయినాక కొట్టు.
నాకేంద్రా సేమ్ కంపెనీ ఇవాళ
అప్పటి నుంచి ప్రాబ్లం అయిపోయింది.
వస్తున్నా వస్తున్నా మంచిగా.
రాకు.
ఈరోజు జగిత్యాల ప్రెస్ క్లబ్లో ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గం జగిత్యాల పట్టణ శాఖ అధ్యక్షుడిగా ఎన్నికైన రాజేందర్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి కనుపూడి శశిధర్ గారు, ట్రెజరర్ ఇలా చెప్పాలి మా మావాడు గారు బోయినపల్లి శ్రీరామరావు గారు, కోశాధికారి సోదర వారి కార్యవర్గం అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ వారికి అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు పత్రికలు అనేటి ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా పనిచేస్తూ ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం దిశగా ఎంతో ప్రయత్నం చేస్తున్న బీద ప్రజలకు, అట్టడుగు వర్గాల ప్రజల కోసం ఎంతో వారి సమస్యలను వెలికి తీర్చి ప్రభుత్వంలో కానీ ప్రజా అవినీతి కార్యక్రమాలు ఎక్కడైనా కానీ అవినీతి జరిగితే వాటిని వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు పత్రికా సోదరులకు మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ క్లబ్ మిత్రులకు ధన్యవాదాలు.
జగిత్యాల టౌన్ ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించినటువంటి ఆ, కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ, అధ్యక్షులు రాజేందర్ రెడ్డి గారికి, మిగతా కార్యవర్గం అందరికీ కూడా శుభ శుభాశ శుభాకాంక్షలు. మరి ఈరోజు మనం చూసినట్టయితే పత్రికలు అనేటివి లేకపోయినట్టయితే ప్రజలకు ఏ వార్త కూడా చేరలేని పరిస్థితి. మరి ఈరోజు మనం చూసినట్టయితే అనేకమైనటువంటి అవినీతి కార్యక్రమాలు కావచ్చు, బయట ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి లోపాలని కావచ్చు, ఎండగట్టడం లోపల ప్రధాన పాత్ర ఆ, పత్రికలు పోషిస్తున్నట్లు కూడా సందేహం లేదు. మరి ఈరోజు అట్లాంటి పత్రికలు మరి ఒక ప్రజాస్వామ్యమైనటువంటి ఈ యొక్క దేశంలో మరి ప్రజలకు అన్ని విషయాలు చేరవేసే విధంగా ఉండాలంటే మరి పత్రికల లోపల ఉండేటువంటి లోపాలని కూడా మరి ఆ యొక్క ఆ, కార్య పత్రిక ఆ, ఏదైతే రిపోర్టర్లు ఉంటారో రిపోర్టర్ల యొక్క సమస్యల గురించి కానీ పోరాడేటువంటి ఒక సంఘం అనేటువంటి ఉండాలి అనేటువంటి తలంపుతోటి ఈరోజు ఈ యొక్క ఆ, కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. మరి కార్యవర్గం ఏదైతే ఉందో మరి పై యొక్క రిపోర్టర్ల యొక్క సమస్యల్ని అదేవిధంగా ప్రజలకు ఈ యొక్క సమాచారం చేరవేసే విధంగా తోడ్పడాలని చెప్పి కోరుకుంటూ నూతనంగా ఎన్నికైనటువంటి కార్యవర్గానికి కంగ్రాచులేషన్.
జగిత్యాల ప్రెస్ క్లబ్ నూతనంగా కార్యవర్గం ఎన్నికైన సందర్భంగా పిఆర్పి అధ్యక్షులు ఆనందరావు గారు, అలాగే జనరల్ సెక్రటరీ అమర్నాథ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో కార్యవర్గానికి సన్మానం చేయడం ఎంతో అభినందనీయం. అలాగే మా ప్రెస్ క్లబ్ పక్షాన పిఆర్టీయుతో పాటు టీచర్ యూనియన్లకు ఎప్పటికీ అందుబాటులో ఉండి మీ కార్యక్రమాలను మేము కవర్ చేస్తామని.